అందరికీ నమస్కారం. వికలాంగులలో కూడా జాతీయ స్థాయి అవార్డు గ్రహీతలు ఉన్నారని, మరి వికలాంగులలో జాతీయ అవార్డు పొందిన వికలాంగులందరూ కూడా ఏకమై ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఎందుకంటే ఈరోజు కళారంగంలో, తర్వాత వివిధ రకాలైనటువంటి నైపుణ్యత రంగంలో, సేవా రంగంలో మరి భారత ప్రభుత్వం జాతీయ అవార్డులు ఇస్తుంటుంది. అదేవిధంగా వికలాంగులకు సంబంధించిన అంశాల్లో కూడా దాదాపు గత నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రోటోకాల్తో భారత రాష్ట్రపతి గారిచే డిసెంబర్ మూడు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ సందర్భంగా మరి జాతీయ స్థాయిలో వికలాంగులను ఎంపిక చేసి ప్రతి సంవత్సరం వివిధ రంగాల్లో వారు చేసిన కృషికి, వారు చేసిన పర్ఫార్మెన్సు, లేకపోతే వారు చేసిన అభివృద్ధి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జాతీయ స్థాయిలో ఒక ప్రతిష్టాత్మక అవార్డ్స్ ప్రోటోకాల్ అంటే భారత ప్రభుత్వం యొక్క గౌరవ మర్యాదలను అందిస్తూ ఈ అవార్డు రాష్ట్రపతి గారిచే ఇవ్వడం జరుగుతుంది. మిగతా జాతీయ అవార్డులు కూడా గేయ రచయితలు కావచ్చు, సినిమా రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, వివిధ రకాల జాతీయ అవార్డులు అయితే ఏ విధంగా ఇస్తారో వికలాంగులకు సంబంధించిన ఈ అవార్డులు కూడా చాలా ఒక పెద్ద ఎత్తున ప్రభుత్వం అధికారికంగా ఒక గెజెట్ ద్వారా ఇస్తుంది. అయితే దాదాపు దశాబ్దాల నుంచి మనం ప్రభుత్వాలను పరిశీలిస్తే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, వివిధ రకాలుగా వివిధ స్థాయిల్లో జాతీయ అవార్డులు పొందిన వివిధ రంగాల వ్యక్తులకు రైల్వేలో ఉచిత పాసు, ఆరోగ్య కార్డులు, తర్వాత కొన్ని లక్షల పారితోషికం లేదా కోటి రూపాయల పారితోషికం అని, లేదా ఒక భూమి, ఇంట్లో భూమి కేటాయించడం, లేదా వ్యవసాయ భూమి కేటాయించడం జరుగుతుంది. కానీ మరి వికలాంగులలో వికలాంగులై ఉండి శారీరకంగా మానసికంగా వికలాంగులై ఉండి మరి జా సేవా రంగంలో కావచ్చు, వివిధ రంగాల్లో జాతీయ అవార్డు పొందిన ఒక వికలాంగులు అంటే అది ఎంత జాతి భారత జా భరత జాతికే ఒక గొప్ప ఒక నిదర్శనం. మరి ఇలాంటి స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో దేశంలో మొట్టమొదటిగా వికలాంగులు ఎవరైతే జాతీయ అవార్డులు పొందినారో వాళ్ళు కూడి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ట్రస్ట్ ద్వారా ప్రధానంగా ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వము కొంతమంది కళాకారులని గుర్తించి కోటి రూపాయల నగదు, ఆ తర్వాత వారికి ఒక మూడు వందల గజాల భూమి, ఇంకా చాలా అవకాశాలు కూడా, కొంత రాజకీయ అవకాశాలు కూడా ఇచ్చే అవకాశం ఉంది. మరి వికలాంగులు ఎంతో ఉన్నతంగా మరి ఈ అవార్డులు పొందిన వ్యక్తులు ఎందుకు గుర్తించడం లేదు అనే అంశంపై ఒక ఒక చర్చ ఒక ప్రతిపాదన అనేది వికలాంగుల అవార్డుల సంఘం బయటికి తీసుకొస్తుంది. ఈ సందర్భంగా మరి వికలాంగుల అవార్డు, జాతీయ అవార్డులు పొందిన వ్యక్తుల్లో మన పద్మప్రియ, ఆమె ఇప్పుడున్న ప్రభుత్వం ఇస్తున్న అవకాశాల మీద ఆమె అభిప్రాయాన్ని ఒకసారి తెలుసుకుందాం. పద్మప్రియ గారు, హలో పద్మప్రియ గారు,
ఆ! చెప్పండి.
చెప్పము. ఇప్పుడు జాతీయ అవార్డు గ్రహీతలకు తెలంగాణ ప్రభుత్వము కోటి రూపాయల నగదు, మూడు వందల గజాల భూమి, ఇంకా రాజకీయం కూడా అవసరమైతే వాళ్ళకు ఎమ్మెల్సీలు ఇంకా పదవులు ఇచ్చే ప్రయత్నంలో ఉంది, ప్రకటించింది కూడా. అయితే ఈ అవార్డులు పొందిన దాంట్లో ఎస్సీలో ఆ కులమా, బీసీలో ఈ కులమా అనే కుల చర్చే జరుగుతుంది తప్ప మరి వికలాంగులలో కూడా జాతీయ అవార్డులు ఉన్నారు అని ఈ చర్చ అనేది జరగటం లేదు. దీని మీద నీ అభిప్రాయం వివరంగా చెప్పండి.
ఆహ్, చాలా thanks అండి. ఇదొక అంశాన్ని మీరు తీసుకున్నందుకు. అయితే ఆహ్, గత దశాబ్ద కాలం నుంచి గాని, అంతకు ముందు నుంచి గాని జాతీయ అవార్డులు పొందిన వాళ్ళు దివ్యాంగులు చాలా మందున్నారు. ఆహ్, అయితే వాళ్ళకి ఆ రోజుకి భారత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆహ్, గౌరవించి ఇచ్చిన వాళ్ళ కృషికి ఫలితంగా ఇచ్చినటువంటి ఆ భారత జాతీయ పురస్కారము ఆ ఒక్క రోజుతోటే అయిపోతుంది. తర్వాత వాళ్ళు వాళ్ళు వారి వారి రాష్ట్రాలకు వచ్చిన తర్వాత వారి వారి రంగాల్లో వారికి ప్రోత్సాహకంగా ఏమీ ఉండడం లేదు. సో, గత దశాబ్ద కాలంగా కూడా మనము ఎంతో మందిని అడిగినాము. ఎందుకంటే క్రీడల్లో, కళల్లో, సేవల్లో ఎన్నో రంగాల్లో దివ్యాంగులు మంచి మంచి అవార్డులు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆహ్, మూడు సార్లు జ భారత రాష్ట్రపతి నుంచి అవార్డు తీసుకున్నాను. ఆహ్, నారీ శక్తి తీసుకున్నాను. కళారంగం నుంచి ఆహ్, ఫస్ట్ నేషనల్ అవార్డు తీసుకున్నాను. అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు మన ప్రభుత్వము కొత్తగా నూతనంగా ఏర్పడిన ఆహ్, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కళాకారులకి, క్రీడాకారులకి, తర్వాత కవులకి అందరికీ సముచిత న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆహ్, తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా చాలా ఆహ్, లబ్ధి చేకూరుతుంది. అలాగే ముఖ్యంగా ఈ ఆహ్, కులము, మతము ఇలాంటి ప్రాతిపదిక మీద జరుగుతున్న ఎంపిక చర్చ అని మీరు అంటున్నారు. బట్ అన్ని కులాల్లో, అన్ని మతాల్లో దివ్యాంగులు ఉన్నారు. వారు జాతీయ అవార్డులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆహ్, నేను మీ జవాబు ఛానల్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏదైతే ఈ కళాకారులకి ఏదైతే ఇస్తున్నారో ఆహ్, ప్రోత్సాహకంగా గుర్తించి వారిని గౌరవించి కొంత వారికి ఆర్థిక సహాయం కానీ, తర్వాత భూమి లాంటి మీరు చెప్పినట్టుగా అలాంటి సౌకర్యాలు ఏదైతే ఇస్తున్నారో అది దివ్యాంగులకు కూడా కల్పించాలని. దివ్యాంగుల్లో కూడా కళాకారులు ఉన్నారు, క్రీడాకారులు ఉన్నారు. దాన్ని సమయ సందర్భాన్ని బట్టి దివ్యాంగులకు కూడా కల్పిస్తే బాగుంటది అనేది నా ఆలోచన అండి.
ఓకే ఓకే అదేనమ్మా, ఇప్పుడు జాతీయ అవార్డులు గ్రహీతల్ని నుండి ప్రభుత్వం సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. దీని మీద మన వికలాంగుల తరఫున, మన జాతీయ అవార్డు గ్రహీతల సంఘం తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, ఇతర రంగాల్లో ఇతర వ్యక్తుల్లో ఒక సాధారణ వ్యక్తులకు ఇచ్చిన ప్రోత్సాహకాలు మరి వికలాంగులకు కూడా ఇవ్వాలి. ఎందుకంటే వికలాంగుల హక్కుల చట్టం కూడా సమాన అవకాశాలు చెబుతుంది. తర్వాత అంతర్జాతీయ వికలాంగుల హక్కుల ఒప్పందం కూడా సమాన అవకాశాలు ఇవ్వమంటుంది. తర్వాత ఈ మధ్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా జనరల్ వాళ్ళకి ఇచ్చిన దానికంటే ఇరవై శాతంకి అధికంగా ఇవ్వాలని చట్టాలు చెప్తున్నాయి, మీరు ఎందుకు అమలు చేస్తున్నారని సుప్రీంకోర్టు అడుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా మన ఈక్వల్ అంటే సమాన హక్కులు, సమాన అవకాశాలు, సమాన గౌరవం, సమాన గుర్తింపు కింద ఇతర జాతీయ అవార్డులకు ఇస్తున్న అవకాశాలన్నీ కూడా వికలాంగులకు ఉన్న జాతీయ అవార్డులకు కూడా ఇవ్వాలని మనందరం కలిసి పోరాడదాం. ఓకేనమ్మా?
తప్పకుండా sir, thank you so much.
Thank you, welcome.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thanks.